Hi hello welcome to Shanu Bujji YouTube channel. నన్ను ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ thank you, పేరు పేరున thank you so much అండి. అందరికీ Happy New year అండి. ఈ వీడియో చేశాను కానీ పెట్టడానికి వీలు కాలేదు. అందరికీ నేను ఒక్కటే అనుకుంటున్నానండి, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నేను అస్సలు నేను అస్సలు రుణం తీర్చుకోలేనండి. చాలా వరకు నేను పెట్టే వీడియోస్కి అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, అంతే కామెంట్స్ చేస్తున్నారు. కొంతమంది కామెంట్ చేస్తున్నారు కానీ నేను రిప్లై ఇస్తున్నాను నాకు తెలిసిన వరకు. ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే I'm sorry అండి. నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరితో కొన్ని కొన్ని షేర్ చేసుకుందామని నేను అనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. అందరు న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే రెండు వేల ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా కష్టాలు పడ్డానండి. లైఫ్లో ఎప్పుడు నాకు అలాంటి కష్టం అనేది రాకూడదని దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటున్నానండి. అస్సలు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. నాలాగా ఒక ఏ ఆడపిల్లకు కూడా రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరు పోయిన కష్టాలు వదిలేసుకోండి, మంచి జరగకపోయినా పర్లేదండి, దీనికి మించిన కష్టాలు రాకపోతే మంచిదని అనుకుంటున్నాను నేను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పోయాయి, ట్వంటీ ట్వంటీ సిక్స్లో వస్తాయి అన్నది అది అబద్ధం అండి. నా లైఫ్లో మాత్రం అబద్ధం. ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పోయింది అనుకునేది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా వస్తాయేమోని నాకు భయం వేస్తుంది అనమాట. ఒక్క నాకు నాకు ఎవరు సపోర్ట్ నాకు అవసరం లేదండి. ఎవరి సపోర్ట్తో నేను బతకనండి. నా కాళ్ళ మీద నేను బతికి నేను నేను చేసుకుంటాను. నే పది రూపాయలు రానివ్వండి, ఏదైనా సరే మన కాళ్ళ మీద మనం పది రూపాయలు సంపాదించి మనం తింటేనే అండి విలువ. సరే వీళ్ళు ఇస్తారు వాళ్ళు ఇస్తారు అని మనం గాన ఉన్నామంటే మా వాళ్ళ కాళ్ళకి అసలు ఎట్ట చూస్తారంటే ఒక కాళ్ళకి మట్టి అతుక్కుంటుంది కదా, అంత నీచంగా చూస్తారండి. అలాంటి బతుకు మనకి అవసరం లేదు కదా. దేవుడు రెండు కాళ్ళు ఇచ్చారు, మనకి మంచి లైఫ్ ఇచ్చారు, మనం యూజ్ చేసుకోవాలి. అందుకని నేను చిన్న పనైనా పెద్ద పనైనా మంచిగా చేసుకుంటాను. అది మనకి అన కొంచెమే ఇప్పుడు తక్కువ అని అనుకుంటే పర్లేదండి, డబ్బులు ఇప్పుడు కొంచెమే వస్తాయి. మనం పని చేసేదాన్ని బట్టి ఈరోజు తొక్కేసిన వాళ్ళు రేపు సెల్యూట్ కొట్టేలాగా మనం చేసుకోవాలి. అలాంటి నేనైతే అలాగే ఉంటానండి. ఎవరి దగ్గర నేను పోయి చేయి దాచను, నాకు అవసరం లేదు. నేను తీసుకోను. ఇప్పుడు తీసుకున్న రేపు వచ్చే మాటలు నాకు అవసరం లేదండి. అందుకని నేను ఎవరి దగ్గర ఎవరు ఒక్క రూపాయి కూడా తీసుకోను.
ఎందుకంటే మన వాళ్ళు మన అని అనుకుంటాము, అది వెనకకెళ్ళి ఇంకోలాగా చెప్పుకుంటారు. అది ఫ్రెండ్స్ అయినా సరే, ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ, మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు అంటే మన ఫ్యామిలీ సపోర్ట్ చేస్తారని మనం అనుకుంటాం. ఎవరు సపోర్ట్ చేయరండి. వాళ్ళ ఎవరైనా వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు చూసుకుంటారు తప్పితే ఇవతల వాళ్ళ సంతోషానికి కనిపించదు. అలాంటి వాళ్ళని ఏం చేయాలంటే మనం వదిలేసుకోవాలి. ఇంకా మనకి ఎవ్వరు లేరు, మనం సింగిల్గా బతకాలి, మనం కష్టపడి మనం బతకాలి. ఇప్పుడు నేను కష్టపడి యూట్యూబ్ ఛానల్ ఒకటి చేసుకున్నాను, చేస్తాను, ఎప్పటికైనా వస్తుందని ఒక ప్రతి నమ్మకం అంతే. ఇప్పుడు పెట్టేశాను, ఇప్పుడు వచ్చేసాయి డబ్బులు అని కాదండి. నేను ప నేను జాబ్ చేసుకుంటా కూడా నేను ఇది యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా నన్ను చూసి చూడండి. నేనేమి అంత తప్పుగా గలీజ్గా వీడియోస్ మాత్రం పెట్టను. పెట్టాలంటే నాకు అనిపించాలి కదా ఫస్ట్. ఫస్ట్ మనం వీడియో పెడతామంటే పది మందికి నచ్చేలాగా మనం చేయాలి. అంతేకాని మనకు నచ్చిందిలే మనం పెడతారు, వాళ్ళకి ఇష్టం ఉంటే లైక్ చేస్తారు, ఇష్టం లేకపోతే అనుకుంటారు అని అలాంటి ఉద్దేశం నాకైతే లేదండి. ఎందుకంటే ఇప్పుడు మనకు నచ్చితే మనం పెడతామా, అది పది మంది పది షేర్ చేసుకొని అది ఇంకోలాగా ఇంకోలాగా మాట్లాడుకున్న మాటలు మనకు అవసరం లేదు కదా, చెప్పండి ఎందుకు మనకి. అందుకని నేను ఏది కూడా అంత తక్కువగా అయితే నేను ఉండలేను కూడా, ఉండను కూడా అంతే. నా నేను ఒక జోలికి నేను వెళ్ళను, నా జోలికి వస్తే నేను ఊరుకోను, అది ఎవరైనా సరే. అంతేగాని అంత ఈజీగా నేను ఒకరి జోలికి అయితే వెళ్ళనండి. మనం పడిన కష్టం ఎవరికి తెలియదండి. నాకు తెలిసి ఆడపిల్లలు ఎవరిని నమ్మకండి. ఒక్కడు ఒక్కడు మనతో ఉంటాడు అని మనం బయటికి వెళ్ళామంటే అది సర్వనాశనం మన జీవితమే అండి. ఈ చింపేసిన విస్తరాకే. ఒక్కరిని నమ్మి మాత్రం బయటికి వెళ్ళకండి. వాడు ఉంటాడో పోతాడో అని తెలియదండి. ఉంటాడు కొన్ని రోజులు, అంటే నువ్వు తెస్తావు కదా డబ్బులు, అవి అయిపోయేదాకా ఉంటాడు. ఇటు అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఒక్కరికి నమ్మి, నీకు నమ్మితే ఇంట్లో వాళ్ళని నా ఒప్పించి చేసుకోండి, ఒక్కరేగా వెళ్ళబాకండి. ఎందుకంటే నేను అనుభవించానండి, నాకు తెలుసు ఆ బాధ. ఇప్పుడు నేను ఈ అనుభవించి నేను అన్నీ పడ్డాను కాబట్టి నేను మీతో చెప్తున్నాను.
నాలాగా ఇంకొకరు కాకూడదని. మీకు అర్థమైతే అర్థం చేసుకోండి. సరే నువ్వు చెప్తే నేనేంది వినేది అని అనుకోకండి, అనుకుంటే వదిలేసేయండి. నేనేమంటున్నానంటే నేను పడిన లైఫ్ మీకు అవ్వకూడదు అలాగా అని నేను అనుకుంటున్నాను అంతే. నేను ఒక ఆడపిల్లనే కాబట్టి ఇంకో ఆడపిల్లని ఇంకొకరిని ఇంకొకరిని నమ్మకండి. నమ్మారనుకోండి మన జీవితాలు పోతాయి. నీకు ఇష్టం ఉంటే పని చేసుకొని బతుకు, లేకపోతే చదువుకో. అమ్మ నాన్న ఉంటే అమ్మ నాన్నని చూసుకో. అమ్మ నాన్న చూడలేదా? ఒక్కదానివైనా పని చేసుకుంటే అయినా చదువుకోవచ్చు. లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకరి దగ్గర ఒకరి దగ్గర బతకాలి అవసరం అది ఉన్నారనుకోండి, అది ఎంత తలనొప్పి ఎంత రిస్క్ పనో నాకు తెలుసు. ఈరోజు బాగున్న వాళ్ళు రేపు చెడ్డ వాళ్ళు అవుతారు. ఇలాంటి సమాజంలో బతుకుతుంది. చిన్న చిన్న పిల్లలు చూడండి ఎలా తాగేసి ఎలా ఎలా ఉంటున్నారంటే అలా ఉంటున్నారు. ఒక ఆడపిల్ల బయటికి వెళ్తే అది చిన్న లేదు పెద్ద లేదండి, ఎవరు పడినా అంతే, గలీజ్ గలీజ్గా మాటలు అలా చూడండి ఎలా ఉంటాయో. అందుకని నేనేమనుకుంటున్నానంటే మన మనకు సంపాదించేది మన కా నాలుగు రూపాయలు వెనక వేసుకొని మనం బతికితేనే ఈ విలువ అండి. ఇప్పుడు అరే ఇలా అమ్మ ఇస్తుంది, నాన్న ఇస్తాడు, తమ్ముడు ఇస్తాడు, అన్న ఇస్తాడు అన్నాం అనుకో, ఈ ఇస్తానే ఉంటారు, మనం తీసుకుంటానే ఉంటాం. మన దగ్గర తీసుకోకపోతే మంచిది. ఇలాంటి వాళ్ళతో బతకాలి అని రాసి పెట్టుంటే ఏం చేయలేమనుకోండి. పెళ్ళి చేసుకోవాలన్నా ఒక ఆడపిల్లని అడగండి, ఇష్టం ఉంటేనే చెయ్యండి పెళ్ళి. తనకి తెలిసి తెలియని వయసులో పెళ్ళిళ్ళు చేసేస్తారు. తనకి ఇష్టం ఉందా లేదా అని అడిగే సమస్య లేదు. అయ్యో తనకేంది లేదు చేసి తనకెందుకు చెప్పాలి అని మీరు అనుకోవచ్చు. రేపు పడే బాధ తనకే తెలుస్తుంది. మీరే మీరు పిల్లలతో మీరు హ్యాపీగానే ఉంటారు, పడే బాధ తందే కదా. తనకి ఇష్టం ఉందనే పెళ్ళి చేసేస్తారు, తనకి ఇష్టం అన్నీ ఇష్టం లేకుండా పెళ్ళి ఎట్ట వీరికి పిల్లలు అంటారు అంటారా? పెళ్ళి ఇష్టం లేకుండా చేశారు కాబట్టి పిల్ల పిల్లలు కూడా అట్టే బతుకుతారండి, బండరాయి మీద నీళ్లు పోసినట్టు. అది ఎంత నరకంగా ఉంటుందంటే ఇష్టం లేని బతుకు పడే వాళ్ళకే తెలుస్తుందండి. చెప్పేవాళ్ళు ఏమన్నా ఎన్నో చెప్తారు, చెప్పేవాళ్ళు పది రకాలు వంద ఎన్నో చెప్పినా కూడా అది నాలుగు గోడల మధ్యలో తను పడే బాధ తనకు మాత్రమే తెలుస్తుంది.
ఎవరికి తెలియదు. చెప్పినా అరే ఏముందిలే బతుకు, ఇప్పుడు బాగుంది కదా అది ఇది అనుకుంటారు తప్పితే తను పైకి నవ్వుతున్న లోపల పడే బాధ ఒక అమ్మాయికే తెలుస్తుంది. అది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని లేదండి, పెద్ద ముసలి వాళ్ళు కూడా మనసులో బాధ ఉంటుంది. ఎన్నో సంవత్సరాలు తొక్కేసి మనసులో బాధ వాళ్ళ ఆయనతో చెప్పుకోలేక ఎన్నెంతో మంది ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అది నాకు తెలుసు, నేను చూశాను కాబట్టి. ఒక పెద్ద ఆంటీ అనుకుంటా, వాళ్ళ ఆయనకి ఎదురు చెప్పలేదు. తను ఏం చేసినా కూడా తను కమ్ముకుంటుంది, పైకి చెప్పలేదు, లోపలికి చెప్పుకోలేదు. ఆ బాధ ఎంత నరకంగా ఉంటుంది. ఆ వయసులో తనకి అంత అవసరమా చెప్పండి? ఇలాంటివి ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అంటే సర్దుకొని పోయి సర్దుకొని పోయి సర్దుకొని సర్దుకొని ఉంటే పెద్ద ముసలి వాళ్ళు అయ్యేదాకా కూడా కలిసి ఉండాలంటే ఆమె పడే నరకం ఎంత పడుంటుందో దేవుడికే తెలియాలి, నాకు కూడా తెలియదు. నేనంత వయసుకి నేను రాలేదు, అంత ఎదిగే అక్క నేను ఉంటానో పోతానో కూడా నాకు తెలియదు. నేనేం నేనేమనుకుంటున్నానంటే ఒక ఆడపిల్లని గౌరవించండి. తను ఇప్పుడు నచ్చితేనే చెయ్యండి, నచ్చకపోతే వదిలేసేయండి. అమ్మాయిని ఏడిపించి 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 ఏం సాధించాలని అనుకుంటారు? మీకు ఆడపిల్లలు ఉంటారు కదా, రేపు ఇలాగే బతుకు మీ ఆడపిల్లలకు వస్తే మీరు ఏం చేస్తారు చెప్పండి? అలాగే సర్దుకొని పనిపోయి ఏడామని చెప్తారా? లేదు కదా. మీ కన్న బిడ్డలైతే ఒకటా, ఏరే వాళ్ళ బిడ్డలైతే ఒకటా? కొంచెం ఆలోచించి చేస్తే మంచిది. నా బాధలు చెప్పుకుంటున్నాను, ఒక ఫ్యామిలీ అనుకొని నేను చెప్పాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ నన్ను సపోర్టింగ్ సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను నాకు మనసులో కొన్ని కొన్ని కోరికలు ఉన్నాయి, అది యూట్యూబ్ వల్ల నేను తీర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల. మీరు గాన నాకు సపోర్ట్ చేస్తే ఒక ఆడపిల్లకి సపోర్ట్ చేసిన దాకా మీరు అవుతారని నేను అనుకుంటున్నాను. ఒక బ్రదర్ కావచ్చు, నన్ను పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, ఒక ఫాదర్ మదర్, అలాగా ఒక అనాథకి తోడు మీరే. కాబట్టి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. నన్ను ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much. అందరికీ నమస్తే, Happy new year. అందరూ హ్యాపీగా జరుపుకోండి. ఉన్న కష్టాలతోనే వదిలేసేయండి, కొత్త కష్టాలు తెచ్చుకోకండి. అందరికీ నమస్తే.